రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మంచిర్యాల జిల్లా సస్పూర్లో పార్టీ కార్యకర్తల సన్నాహక సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు దివాకర్ రావు, దుర్గం చిన్నయ్య పాల్గొన్నారు. గత రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని బాల్క సుమన్ విమర్శించారు. కాంగ్రెస్ వైఫల్యాలను బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరిస్తూ ఎన్నికల్లో గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ప్రతి మున్సిపాలిటీకి ఒక పదివేల బాకీ కార్డులు. అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆనాడు వాళ్ళు ఆరు గ్యారంటీలని, నాలుగు వందల ఇరవై హామీలని, వివిధ డిక్లరేషన్ల రూపంలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలన్నింటినీ కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతున్నటువంటి తరుణంలో సో ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని బాకీ పడ్డారు, ఎవరెవరికి ఎన్ని డబ్బులు బాకీ పడ్డారు, అన్నింటినీ కాంగ్రెస్ బాకీ కార్డు రూపంలో అవి కూడా తెప్పించినాం. ప్రతి మున్సిపాలిటీకి ఒక పదివేల చొప్పున తెప్పించినాం. మొన్న పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫలితాలు వచ్చినాయి మన పార్టీకి. గులాబీ కండువా, kcr బొమ్ముంటే చాలు ప్రజలు ఓట్లేసినారు, గెలిపించినారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు అన్ని కాకి లెక్కలు చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఏమంటారు, ముప్పై శాతమే గెలిచారు బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు. వాస్తవానికి లెక్కలు తీస్తే మనం నలభై ఒక్క శాతానికి పైగా గ్రామ పంచాయతీలు గెలిచినాం. రెండు సంవత్సరాల ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఒక మోసపూరితమైనటువంటి పాలన, దగాకోరు పాలన అనేటటువంటిది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమైపోయింది. అందుకనే సో అట్లా అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి గ్రామీణ ప్రాంతంలో మొన్న బాగా కోపానికి వచ్చి ప్రజలు, మహిళలు కానీ, రైతులు కానీ, యువకులు కానీ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓట్లేసారు. అందుకనే ఈ ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టకుండా దాన్ని ఏదో పోస్ట్పోన్ చేసే డ్రామా కొడతా ఉంది. కొట్టిగా మున్సిపల్ ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు గుర్తుంటుంది. ఈ గుర్తుండే ఈ మున్సిపల్ ఎన్నికల్లో నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు, ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. ఈ గుర్తుండేటటువంటి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా గద్దెలు కూల్చాలనేటటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దె కూలేటట్టుగా ఈసారి బీఆర్ఎస్ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీకి ఒక పదివేల బాకీ కార్డులు.
kcr మీద ఉన్న నమ్మకం, విశ్వాసంతో సింబల్ లేని సందర్భంలో మనం అన్ని గెలుచుకున్నాం. మన సింబల్ లేదు. ఆనాడు మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రంలో నూట పదిహేడు ఉంటే నాలుగైదే మిగతా పార్టీలు, నాలుగైదే మిగతా పార్టీలు అంటే దాదాపు నూట పన్నెండు దాకా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ మనం గెలుచుకున్నాం. రేపు జరగనున్న ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఆనాడు నాలుగైదుకే పరిమితం అయ్యారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈనాడు మీ అందరికీ మనవి చేస్తున్నా, అన్ని మున్సిపాలిటీల్లో నేను అనుకుంటున్నా రాష్ట్రంలో రేపు జరగనున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అంటే మెజార్టీ, రాష్ట్రంలో మెజార్టీ మున్సిపాలిటీ స్థానాలు, మున్సిపల్ చైర్మన్లు గెలుచుకున్న దిశగా ఈరోజు అన్ని మున్సిపాలిటీలో ఆ రకంగా కార్యకర్తలు ముందున్న సందర్భాలు. ఎలా గెలుచుకోవాలి, ఎలా గెలుచుకోవాలి? మనకు ఆయుధం ఉంది, ఇప్పుడు మనకు ఆయుధం ఉంది. ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, మళ్ళీ kcr రావాలి, kcr రావాలి, kcr కారు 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 అని అంతటి అంటున్నారు, అంతటి అంటున్నారు. పల్లెల్లో అంటున్నారు, పట్టణాలు అంటున్నారు. గ్రామం అయినా మున్సిపాలిటీ అయినా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెద్ద ఎత్తున ఉన్నది అని నిరూపించడానికి రేపు మున్సిపాలిటీ ఎన్నికల్లో మన సత్తా చూపాల్సిన బాధ్యత మన.